జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రావణమాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మికి ప్రీతికరమైన లక్ష్మీదేవి చతుర్వింశతి నామాలు లేదా వ్యూహలక్ష్మి 24 నామాల యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం శ్రీ మహాలక్ష్మికి ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో లక్ష్మీదేవి యొక్క 24 నామాలు లేదా చతుర్వింశతి నామాలను బిల్వదళాలతో పూజించడం వలన ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుందని వరాహ పురాణంలో వెంకటేశ్వర మహత్యం అనే ఘట్టంలో తెలియచేయబడింది. కార్తీక మాసంలో లక్ష్మీ అమ్మవారు తిరుమల వెంకటేశ్వర స్వామితో పాటు అలివేలు మంగమ్మగా వెలిసెను. ఆ సమయంలో ఋషులకు దేవతలకు లక్ష్మీదేవి స్వయంగా తెలియచేసిన 24 నామాలే శ్రీ మహాలక్ష్మి చతుర్వింశతి నామాలు. ఈ నామాలతో అమ్మవారిని పూజించడం వలన విశేష ఫలితాలు కలుగుతాయని వరాహ పురాణంలో తెలియచేయబడింది. ఈ నామాలనే వ్యూహలక్ష్మి నామాలు అని కూడా పిలుస్తారు. ఇప్పుడు ఈ పూజ చేసే ముందు చదవాల్సిన ధ్యాన శ్లోకం: ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తత్సంవర్ధనీం పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మసనస్థాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. ఇప్పుడు అమ్మవారి యొక్క 24 నామాలను బిల్వదళాలతో కానీ పుష్పాలతో కానీ పసుపు కుంకుమతో కానీ పూజించవచ్చు. ఓం శ్రియై నమః, ఓం లోకధాత్రై నమః, ఓం బ్రహ్మమాత్రే నమః, ఓం పద్మనేత్రాయ నమః, ఓం పద్మముఖై నమః, ఓం ప్రసన్నముఖపద్మయై నమః, పద్మాకాంత్యై నమః, ఓం బిల్వవనస్థాయై నమః, ఓం విష్ణుపత్న్యై నమః, ఓం విచిత్రక్షౌమధారిణ్యై నమః, ఓం పృథుశ్రోణ్యై నమః, ఓం పక్వబిల్వఫలాపీనా తుంగస్థన్యై నమః, ఓం సురక్తపద్మపత్రాభ కరపాదదళాయై నమః, ఓం శుభాయై నమః, ఓం సురత్నాంగద కేయూర కాంచీనూపుర శోభితాయై నమః, ఓం యక్షకర్దమ సంలిప్త సర్వాంగై నమః, ఓం కటకోజ్వలాయై నమః, ఓం మాంగళ్యాభరణైశ్చిత్రై ముక్తహారైర్విభూషితాయై నమః, ఓం తాటంకై రవతం సైశ్చ శోభమానముఖాంబుజాయై నమః, ఓం పద్మహస్తాయై నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం ఋగ్ యజుర్ సామ రూపాయై నమః, ఓం విద్యాయై నమః, ఓం అబ్దిజాయే నమః. ఏవం చతుర్వింశతి నామాభి బిల్వపత్రై లక్ష్మీ అర్చనం కుర్యాత్ సర్వాభీష్టం సిద్ధిభవత్. ఇతి శ్రీ మహాలక్ష్మీ చతుర్వింశతి నామావళి సమాప్తం. లక్ష్మీ అమ్మవారిని ఈ 24 నామాలను బిల్వపత్రాలతో కానీ, పుష్పాలతో కానీ, పసుపు కుంకుమలతో కానీ పూజించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని వరాహ పురాణంలో తెలియచేయబడింది. ఇంతటి మహత్యం కలిగిన లక్ష్మీ అమ్మవారి యొక్క 24 నామాలను మనం కూడా ప్రతిరోజు పఠించి లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ 108 దివ్యదేశ యొక్క స్థల పురాణాలు మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.